नमस्तेऽस्तु महामाये श्रीपीठे सुरपूजिते। सुमनसवन्दित सुन्दरि माधवि चन्द्र सहोदरि हेममयि। जय धनलक्ष्मि नमो वरलक्ष्मि नमो जयलक्ष्मि दया।
పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటనేది ఆల్రెడీ మీకు అర్థమైపోయింది కదా. సో మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం పూజ ఎలా చేసుకున్నాము ఏంటి అనేది ఇవాళ వీడియోలో షేర్ చేస్తానండి. నేను Sunitha, welcome to the Telugu housewife. ఈసారి ఏంటంటే ఎప్పుడు వరలక్ష్మి వ్రతం అంటే అందరం చేసుకునేదే, పుస్తకంలో పద్ధతి ఉంటుంది, చారుమతి కథ వింటాము, అష్టోత్తరాలు అవి చదువుకుని అంతా ఉంటుంది కదా. అయితే ఈసారి అత్తయ్యకి ఎందుకు అనిపించిందో ఎనిమిది రకాలుగా హారతులు ఇద్దాము అని చెప్పి అన్నారనమాట. సో ఏమేమి హారతులు ఇచ్చాము ఏంటి అనేది చూసేయండి. ఇంకా పచ్చి పువ్వులు కట్టకపోతే సంతృప్తి ఉండదు కదండి, అలా కొంచెం బంతి పూలతోటి గుచ్చి వేసామన్నమాట. ముందు రోజే అన్నీ తెచ్చి అయితే సిద్ధం చేసుకున్నామండి. కాకపోతే అంత ప్లాన్డ్గా లేదని చెప్పొచ్చు, ఎందుకంటే షోరూంలో బాగా బిజీగా ఉంది. కొంచెం అనుకోకుండా షాపింగ్కి వెళ్ళాము. అది నేను మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను ఏం తీసుకున్నాము ఏంటి అనేది. ఇంకా అనుకోకుండా షాపింగ్కి వెళ్ళటము ఇవన్నీ దీని మూలంగా కొంచెం ప్లాన్ అనేది లేదనమాట. మొత్తానికి మార్నింగ్ నేను లేచిన తర్వాత అండి, ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారా సంజమ్మ ఈ బ్యాక్ డ్రాప్ ఇవన్నీ డెకరేట్ చేస్తూ, అత్తయ్య ఏమో దీపాలు ఇవన్నీ నేను చేసిస్తానులే నువ్వు ప్రసాదాలు చూసుకో అని అన్నారు. సో వాళ్ళిద్దరూ ఆ పై పనులన్నీ చేస్తున్నారు, అంటే పూజకి పీఠం సిద్ధం చేయటం కానివ్వండి ఇవన్నీ వాళ్ళిద్దరూ చూసుకున్నారు. ఇంకా నేనైతే ప్రసాదాలు చేసుకుంటా ఉన్నాను అనమాట. ముందు లేవంగానే అండి, ఎప్పుడు మీ అందరికీ తెలుసు మా ఇంట్లో ఎప్పుడు ఏ విశేషమైన రోజులైనా ముందు ఆగ్నేయంగా దీపం పెడతాము అని చెప్పి ఇంక ఇలా ఆగ్నేయ దీపం పెట్టేసుకుని ఇంకా నేనైతే ప్రసాదాలు వండటం స్టార్ట్ చేసేసుకున్నాను. తొమ్మిది రకాల ప్రసాదాలు ఏదైనా చేద్దాము అని అనుకుంటున్నానండి. అని అనుకున్నా, ఏం చేద్దాం ఏంటని కూడా లేదు, ర్యాండమ్గా ముందైతే అన్నం కుక్కర్ పెట్టేసి, అలాగే పూర్ణాలకి కుక్కర్ పెట్టేసి, కుక్కర్లో పెట్టాల్సినవన్నీ ముందు పెట్టేశాను అనమాట. ఇక అలా ప్రసాదాలన్నీ రెడీ చేసుకున్నానండి. ఇదిగోండి చూస్తున్నారా, మొత్తం ప్రసాదాలన్నీ రెడీ అయిపోయినాయి అనమాట. కొబ్బరన్నం,
పానకం, పరవన్నం, ఈ పర్వాన్నంలో సగం ఫస్ట్ పైకి వెళ్ళిపోయింది ఆల్రెడీ.
చల్లుబడి
వడపప్పు ఇది వచ్చేసి పులిహోరన్నం.
ఇంకా ఇక్కడికి వచ్చేసరికి అత్తయ్య వాళ్ళు కూడా ఇక్కడ అన్నీ రెడీ చేసేసి ఉంచారండి. మొత్తం పూజకి పీఠం కానివ్వండి, కలసానికి ఈసారి ఇద్దరు కలిసి ఇట్లా డెకరేట్ చేశారనమాట. మొత్తం డెకరేషన్ క్రెడిట్ అంతా అత్తయ్యది సంజుది అనమాట. ఇది కర్పూర హారతి. ఇదేమో మన శంకు చక్రాలతోటి రెండు రెండు ఒత్తు రెండు దీపాలతోటి హారతి. ఇక్కడ వచ్చేసరికి మళ్ళీ కమలాలతోటి అనమాట, నాలుగు దీపాలతోటి, ఇక్కడ ఐదు దీపాలతోటి, ఇక్కడ ఎనిమిది ఎనిమిది దీపాలతోటి. ఇంకా ముత్యాల హారతి అండి, ఇది ముత్యాల హారతి. తర్వాత వచ్చేసరికి నక్షత్ర హారతి, తర్వాత ఇది నక్షత్ర హారతి. ఇంకా ఇందులో ఒత్తులేసుకోలేదు, ఆ సగం సగం అత్తయ్య చేస్తున్నారు ప్యారలల్గా, నూనె పోయలేదు. ఇదేమో లాస్ట్లో కుంభహారతి అది. సో ఇట్లా ఇద్దామని అత్తయ్యకి అనిపించింది అనమాట, ఇన్ని రకాల హారతులు ఇద్దాం అమ్మాయి అని చెప్పి. సంజమ్మ అత్తయ్య ఇద్దరు మార్నింగ్ నుంచి చేసుకున్నారు ఈ పనులు, నేనేమో వంట పని చేసుకున్నాను అనమాట. అది మహాగణపతిం మనసా స్మరామి. ఇంకా పుస్తకంలో ఉన్న ప్రకారం వరలక్ష్మి వ్రతం అంటే మాకు ఏంటంటే అండి, అలంకారాలు ఇవన్నీ ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసినవి ఏం కాదు, మీ అందరూ చూస్తూనే ఉంటారు. ఎవ్రీ టైం ఏదో ఒకటి కొంచెం డిఫరెంట్గా చేసుకోవాలని అనిపిస్తుంది. అలా అని చెప్పి మెయిన్ కాన్సెప్ట్ని ఎప్పుడు మేము మిస్ చేయము. పూజ అనేది ఇంపార్టెంట్ అనేది ఫాలో అవుతాము. ఇంకా దీపాలు ఇవేంటంటే అత్తయ్య వాళ్ళే కొన్ని, మాయ కొన్ని అన్నీ కలిపి ఇలా పెట్టుకున్నాం అనమాట. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కుర్మే దేవ సర్వకార్యేషు సర్వదా. ముందైతే తెలిసిందే కదండి, ఆచమనం చేసుకుని పూజ అనేది మనం స్టార్ట్ చేస్తాం కదా. అలాగే ఇక్కడ ఏంటంటే ముందు గణపతికి పూజ చేసుకున్న తర్వాత అప్పుడు కొంచెం తర్వాత లక్ష్మీ అమ్మవారికి చేస్తాం కదా. సేమ్ షోడశోపచార పూజ అనేది చేసుకున్నాక ఇంకా ధూపం, దీపం, నైవేద్యం ఇవే కదా మనం చేస్తాము.
అలాగే ఇక్కడ ఏంటంటే అష్టోత్తరం అత్తయ్య చదువుతున్నారనమాట. అత్తయ్య చదువుతుంటే సంజమ్మ కూడా చక్కగా పువ్వులు ఉన్నాయి, బంగారు పువ్వులు అత్తయ్య వాళ్ళు తీసుకొచ్చారనమాట. నేను చూపిస్తానండి, ఎవరికైనా మీకు మోడల్ ఎలా ఉంటుంది చూడాలి, ఎంత వెయిట్లో కా ఎంతలో ఎంత వెయిట్లో వచ్చినాయి అనేది డీటెయిల్స్ కావాలంటే కామెంట్స్లో చెప్ అడగండి, నేను దాని గురించి డీటెయిల్స్ షేర్ చేస్తాను.
శోధనం చ ప్రాతం పుష్పాదిసంయుతం అర్ఘ్యం దాస్యామి దేవి గృహణా సంపూజితే.
అలాగే ఇంకా కొత్తది కూడా ఒకటి తీసుకున్నామన్నమాట, వస్తువులు ఒక రెండు, అవి కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఏం తీసుకున్నాము అనేది.
అర్ఘ్యం సమర్పయామి. సువాసిత సువాసితం జలం రక్తం సర్వతీర్థ సముద్భవం పాద్యం దేవిత్వం సర్వదేవ నమస్కృతే. పాద్యం సమర్పయామి. సువర్ణకలశానీతం చందనాగర సంయుతం గృహణాచమనం దేవి మాయా దత్తం శుభప్రదే.
మాయాయ నమః.
పద్మాలయాయై నమః. నాభిం పూజయామి.
నాభిం పూజయామి.
వదనమాత్రే నమః.
మాత్రే నమః.
తనౌ పూజయామి.
పూజయామి.
కంఠే నమః.
నమః.
కంఠం పూజయామి.
కంఠం పూజయామి. కాయే నమః.
సుముఖాయే నమః. ముఖం పూజయామి.
ముఖం పూజయామి. ఓం శ్రద్ధాయే నమః.
ఓం శ్రద్ధాయే నమః. ఓం విభూత్యే నమః.
ఓం విభూత్యే నమః.
ఓం సురభ్యే నమః.
ఓం సురభ్యే నమః.
ఓం పరమాత్మకాయ నమః.
ఓం పరమాత్మికాయ నమః. ఓం విశ్వజనన్యే నమః.
ఓం విశ్వజనన్యే నమః.
ఓం ప్రీతిమే నమః.
పుష్టియే నమః. ఓం దారిద్ర్యనాశినే నమః.
ఓం నాశిన్యే నమః.
ఓం ప్రీతి పుష్కరిణే నమః.
ఓం ప్రీతిపుష్కరిణ్యే నమః.
ఓం శాంతాయ నమః.
ఓం శాంతాయ నమః. ఓం శుక్లమాల్యాంబరాయ నమః.
అంబరాయ నమః. ఐకలి కల్మషనాశిని కామిని వైదిక
కల్మషనాశిని వైమిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళ రూపిణి మంత్ర నివాసిని మంత్రనుతే మంగళదాయని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని లక్ష్మి జయ పాలయ మాం.
సముద్భవ మంగళ రూపిణి మంత్ర నివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత ధాన్యలక్ష్మీ జయ సద్గతిదాయిని జ్ఞాన వికాసిని జ్ఞానమయే
సద్గతిదాయని జ్ఞాన వికాసిని గానమయే అనుదినమర్చిత కుంకుమ దూసర భూషిత వాసిత వాజనుతే.
కృతాస్యవర్తి సంయుక్త మందార వినాశకం దీపం దాస్యామి తే దేవి గృహణం ముదాతే భవ దీపం సమర్పయామి.
ఇంకా ఇలా మొత్తానికి పూజ అనేది కంప్లీట్ చేసుకున్నామండి. ఇంకా లాస్ట్లో హారతులు అనమాట. ఫస్ట్ అయితే నార్మల్గా మంగళహారతితో స్టార్ట్ చేసి తర్వాత శంకు చక్రాలతోటి నాలుగు దీపాలతోటి ఇచ్చామన్నమాట. అంటే కమలాలతోటి అనమాట, కమలాలతోటి. తర్వాత తర్వాత పంచహారతి ఇచ్చామండి. ఆ తర్వాత ఎనిమిది అష్టలక్ష్మిలకి అన్నట్టుగా ఎనిమిది దీపాలతోటి అష్టాక్షరి మంత్రం అంటారు కదా, అట్లా అయితే ఎనిమిది చాలాసార్లు అరేంజ్ చేసి చేస్తారనమాట విశేషమైన రోజుల్లో. ఇంక ఇలా ఎనిమిది దీపాలతోటి
శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా. ఇట్లా రమ్మను చూపిలిచి కోట్లాదనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా.
నాలుగు నాలుగు స్టాండ్
ఇంకా ఆ తర్వాత నక్షత్ర హారతి అంటే ఇరవై ఏడు దీపాలతోటి మనం ఇచ్చే హారతి అండి. అది మనము దీ మన దగ్గర మట్టి దీపాలతో వెలిగించుకోవచ్చు, పిండి దీపాలతో వెలిగించుకోవచ్చు, మన ఇష్టం అది.
సంగ్రామ లక్ష్మి ప్రియురాలవై హరికి ధరసితివమ్మ అమ్మ జయలక్ష్మి వరలక్ష్మి.
ఇక్కడ ఇవి అత్తయ్య ఎప్పుడో చేపించుకున్నారు.
పది ఆరు వన్నెలతో బంగారు పతిమా, పది ఆరు
నేను ఒకసారి ఇవి దగ్గరికి చూపిస్తాను చూడండి. దీపం కొండెక్కిపోయింది కానీ ఒకసారి మీకు ఐడియా ఉంటుందని చూపిస్తున్నాను. ఇదిగోండి ఇవి.
వదిలే
వన్నెలతో బంగారు పతిమా.
మల్లాంటి తోడుమణి వண்ணా ఉన్ సేవడి செவி திருக்காப்பு
మరి మనం ఇన్ని సేవలు చేసాం కదండి అమ్మకి.
ஆயிரம் பல்லாண்டு
అమ్మని చూసుకుని ఎంత అందరం మేము మా ఇంట్లో అందరం కూడా అసలు అబ్బాయి ఎంత బాగుందో, అమ్మవారు ఎంత బాగుందో అమ్మవారు అని అనుకున్నాము.
பல்லாண்டு இவர் ஆயிரம் பல்லாண்டு படை போருக்கு புகழென்றும் பாஞ்சஜன்யம் பல்லாண்டே.
మరి అమ్మకి దిష్టి తగులుతుంది కదా లాస్ట్లో, ఇక అట్లా కుంభహారతి ఇస్తామన్నమాట. సో పూజ అయితే ఇట్లా జరిగిందండి. అంటే మనం సంకల్పించుకుంటాం చేసుకోవాలని, కానీ ఆ సంకల్పం నెరవేరాలన్నా లేదు అంటే అసలు ఎలా చేసుకోవాలి అనేది కూడా నాకు తెలిసి మన చేతుల్లో ఉండదు. మేము నేను ఈ స్టెప్స్ చేయించుకున్నాను, మీ అందరికీ తెలుసు కదా. ఈసారి స్టెప్స్ లేవు షాప్కి, అక్కడేదో ఒక ఏమంటారు వేజెస్ డిస్ప్లేకి కావాలి అని అడిగారు. నీకు పూజ అప్పటికేగా తీసుకెళ్ళి మళ్ళీ తెచ్చేసుకుంది, కానీ ఇంటికాడ కూడా అడ్డంగా ఉంటున్నాయి, ఇటు ఉత్తరం వైపు పెట్టాల్సి వస్తుంది, బరువుగా ఉంటున్నాయి అని చెప్పి ఇంకా పంపించే షాప్కి. అవి తీసుకురమ్మంటే మా వాళ్ళు తీసుకురాకపోతే, ఇది మా సెంటర్ టేబుల్, ఇది ఇంట్లో పూజ గదిలో ఉండే స్టూలు, ఇవి ఇవి స్టూల్స్ ఎట్లా ఇట్లా సెట్ చేశాను అనమాట. ఇక అప్పటికప్పుడు వాళ్ళకి చెప్పి చెప్పి తేటలేదు అనమాట.
వాటి మీద
వాటి మీద ఎలిఫెంట్ స్టూలు ఏదో ఇక అమ్మకి ఈసారి ఇట్లా చేపించుకోవాలనిపించిందేమో, అందుకే ఇలా చేయించుకున్నారేమో అనిపిస్తుంది నాకైతే. నిజంగా అండి, మనం అనుకుని అనుకున్నట్టు అవుతాయి అనుకోవడానికి లేదు, అది ఎట్లా చేయించుకోవాలంటే అట్లాగే అవుతుంది అనిపిస్తుంది నాకైతే. సో మొత్తానికి మా పూజ ఇలా జరిగింది. సో మంచిగా అంటే పూజ సంతోషంగా చేసుకున్నాం, గ్రాండ్గా అని చెప్పను కానీ బాగా నిండుగా. మాకు ఎప్పుడు కూడా అండి, ఇప్పుడు కాదు దీపాలు ఇవి ఎక్కువ పెట్టుకోవటం ఎక్కువ చేసుకోవటం అట్లా అలవాటు అనమాట. అలా ఈసారి ఇలా చేసాము.
ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, ముమ్మాటికి ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, ముమ్మాటికి పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఈ వాయనం పుచ్చుకున్నవంటే ఎవరు?
ఇవా సరే, నేనేనమ్మా మీ మీ ఇంటికి వచ్చిన మహాలక్ష్మిని.
నేనేనమ్మా. ఆ, ఆ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఇంకా మా వాళ్ళు కూడా అందరూ వచ్చారండి. హోమ్ డెకార్లో వాళ్ళు కూడా ట్రిప్కి ఒక నలుగురు కాడికి వచ్చారు. అందరికీ పసుపు రాసి బొట్టు పెట్టి అలా వాళ్ళందరికీ కూడా చక్కగా తాంబూలం అవి ఇచ్చేసాను. ఇంకా వస్త్రధారాలు రాలేదు నేను ఇప్పుడు మాట్లాడేటప్పటికి, వాళ్ళంతా కూడా వస్తారు. ఇంకా కాలనీ వాళ్ళని కూడా ఇంకా నేను బొట్టుకు కూడా పిలవాలి. నిన్న వర్షం బాగా వెళ్ళి పిలవాలి, ఇప్పుడు పిలిస్తే ఇంకా అలా జరుగుతుంది అనమాట. వాళ్ళకి తాంబూలం ఇచ్చి పంపించేస్తాము. సో మా పూజ ఇలా జరిగిందండి నిండుగా. ఎలా ఉందో కామెంట్ చేయండి, అలంకారం కానీ ఏదైనా. మరి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ మొక్కలు పెంచాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఆ అమ్మవారి కృపా కటాక్షాలు ప్రతి ఒక్కళ్ళ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సునీత.